SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ములుగు జిల్లా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు మరియు రాజ్యాంగ దినోత్సవం తేదీ 26/11/2024 భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మంగపేట మండలం ఎంపీడీఓ భద్రునాయక్, మండల ప్రత్యేక అధికారి తులా రవి, మండల ఎంపీఓ కిషోర్ కుమార్ గారు మాట్లాడుతూ మంగపేట మండలంలో 5 అభివృద్ధి పనులు చేసి గ్రామాలను ఎంచుకొని గ్రామ పంచాయతీలో మంచిగా పనిచేసిన గ్రామ పంచాయతీ సిబ్బందికి వారి చేతుల మీదుగా తనసరి ప్రమోద్, ముద్దంకుల లక్ష్మికి శాలువాలతో సన్మానం చేశారు. భారత రాజ్యాంగ గీతాన్ని పాడుతూ ప్రమాణం చేయించిన field technical assistant Sirisha, FO Alle Mohan Rao గారు ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అంగన్వాడీలు, ఏఎన్ఎంలు, ఆశాలు, గ్రామ పంచాయతీ సిబ్బంది, పేసా ఉపాధ్యక్షులు యాలం రాజశేఖర్, సమ్మక్క సారక్క సొసైటీ అధ్యక్షులు తోలెం శ్రీనివాస్, మహిళా సంఘం సీఏ వీరకోని వసంత, మహిళా మనులు, గ్రామస్తులు యాగడ్డి లక్ష్మణరావు, ఆళ్ల సీను తదితరులు పాల్గొన్నారు. SR7TV reporter Nallaboina Lakshmanarao, Mangapet మండలం, ములుగు జిల్లా.
సురేష్ లే మన
ప్రజాస్వామ్య, గణతంత్ర, రాజ్యాంగ ఇందులోని పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావన, భావ ప్రకటన, నమ్మకం, విశ్వాసం, ఆరాధనలో స్వేచ్ఛని, స్థాయిలో, అవకాశాల్లో అందరూ ముందుకు పోయేలా, సమానత్వాన్ని, వ్యక్తిని గౌరవించేలా, అఖండ చైతన్యాన్ని చేకూర్చేలా, సౌభాగ్యాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట.
బ్యానర్
అంటే మేము పడద్దా ఇక?
మన ఈ ఫోటో తీయించకపోయినా మన తరపున తీయించకపోయినా
మరి వెనక ఏంటి?
స్పీచ్ ఇస్తారు. తర్వాత ఇస్తే నేను కూడా చెప్తాను.
సో ఈరోజు ప్రజాపాలన దినోత్సవము మరియు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మండల ప్రత్యేక అధికారి రవి సార్కి, అలాగే ఇచ్చేసిన ఎంపీఓ కిషోర్కి, టీఏలకు, ఈసీలకు, ఇచ్చేసిన గ్రామ పంచాయతీ విలేజర్స్ అందరికి కూడా పేరు పేరున welcome చెబుతూ, ఏదైతే ప్రభుత్వము తలపెట్టిందో ప్రజాపాలన విజయోత్సవ దినోత్సవం సందర్భంగా మరి ఉపాధి హామీ నుంచి కొన్ని పనులను గుర్తించి ఆ పనులు ఈరోజు ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. అదేవిధంగా రాజ్యాంగాన్ని మనం 1949 నవంబర్ 26 తేదీన ఆమోదించారు. దాని శుభ సందర్భంగా దీని యొక్క ఆనందోత్సవాలతో ఒక పండుగ వాతావరణంలో దీన్ని సెలబ్రేట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము అటు కేంద్ర ప్రభుత్వము ఆదేశించినందున ఈరోజు ప్రత్యేకంగా ఉపాధి హామీలో కొన్ని పనులను తీసుకొని ఏదైతే గతంలో చేశామో మనం ఆ పనులను కూడా మరొక్కసారి ఈ సంవత్సరానికి మంజూరైన పనులను కూడా టేకప్ చేసి ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాలి. ప్రభుత్వం ఏదైతే స్కీములు తలపెట్టిందో వాటిని అన్నింటినీ విజయవంతంగా ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన దినోత్సవం, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు కార్యక్రమాలను టేకప్ చేసి ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో మీరందరూ ఇచ్చేసిన ముఖ్యంగా మన ప్రత్యేక అధికారి రవి సార్ గారు, మీరు అందరూ ఇచ్చేసిన సందర్భంగా మీకందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Very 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 కానీ
Sir ఉద్దేశించి మన మండల ప్రత్యేక అధికారి
చెప్పాలా?
వీళ్ళు ఎవలే ముందర నిలబడేది.
ఈరోజు ముఖ్యంగా మన మంగపేట మండలంలో ఐదు ప్లేస్లలో అంటే ఇంతకు ఇంకా కూడా చాలా వరకు చేయడం జరుగుతుంది. ఈరోజు మాత్రం ప్రత్యేకంగా ఒక 5 ప్లేస్లలో ఇలాగనే మల్లూరు ప్లస్ ఈ ప్లేస్లలో ఈరోజు రాజ్యాంగం ఆమోదించిన రోజు అంబేద్కర్ గారి యొక్క కృషి ఈరోజు ఫలించిన సందర్భంలో మనం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళు జారీ చేసినటువంటి ఆజ్ఞల మేరకు మనం ఈరోజు అన్ని కమ్యూనిటీస్ నుండి మనకు జరుగుతున్న అభివృద్ధిని విలేజ్లలో చేస్తున్నటువంటి వాటిని మనం తూచా తప్పకుండా పాటించి ఈరోజు రాజ్యాంగం నిర్మించిన అంబేద్కర్ గారికి మరి అలాగనే ఇక్కడ మంగపేటలో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. దానికి మనం అందరం కలిసికట్టుగా మనకు అది మనం ఏదైతే చేయదలుచుకున్నామో అట్టి పనులను నిర్భయంగా నిర్మోహటంగా చేసినప్పుడే మనం ఈ రాజ్యాంగానికి పేరు ప్రఖ్యాతలు ఉంటాయనే ఉద్దేశంగా నేను ఈ కార్యక్రమానికి హాజరైన సందర్భంలో మీ పేరు పేరున మా ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, మళ్ళీ గ్రామ పంచాయతీ సిబ్బందికి, తర్వాత ఈజీఎస్ సిబ్బందికి, గ్రామ ప్రజలకు పేరు పేరున నా పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఓకే నాన్న, నమస్తే నాన్న, మాకు నీళ్ళు.